ఇక భారత్ రష్యా శిఖరాగ్ర సమావేశం వేదికగా భారత ఇంధన అవసరాలని తీరుస్తాం, అంతరాయం లేకుండా చమురు సరఫరా చేస్తాము అని చెప్పి పుతిన్ హామీ ఇచ్చారు. దాంతోపాటు ఆరోగ్యం, ఆహార భద్రత, షిప్పింగ్ తదితర 16 ఒప్పందాలు కుదిరాయి సార్. భారత్ రష్యాల మధ్య కుదిరిన ఈ ఒప్పందాల ప్రత్యేకత ఏంటి?
అంటే మనం ఈ పర్యటన ముందు మాట్లాడాను నేను, నిన్న కూడా చాలా వివరంగా చెప్పాను, ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఉంటాయి, ఆ రెండు వీడియోలు చూడొచ్చు. ఈ ఒప్పందాల విశిష్టత ఏంటి, కీలక ఒప్పందాలు ఏంటి అని. సో అందువల్ల రిపిటేషన్ ఉండకుండా కాస్త కొంత తప్పదు రిపిటేషన్. ఇప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, అమెరికా ఆంక్షల నేపథ్యంలో రష్యన్తో పుటిన్ పర్యటన సందర్భంగా రష్యాతో కుదిరిన ఒప్పందాల విశిష్టత ఏంటి, అది అలా కంపేర్ చేసి చూసినప్పుడు చాలా ఆసక్తికరమైన పరిణామాలు కనబడతాయి మనకు. అంటే నార్మల్గా ఒప్పందాలను ప్రతి పర్యటన సమయంలో ఒప్పందాలు కుదురుతాయి, అందులో ఆశ్చర్యమేం లేదు. కానీ అమెరికా ట్రంప్ అనుసరిస్తున్న విధానాలతో కంపేర్ చేసినప్పుడు ఇండియా అమెరికన్ రిలేషన్స్లో వస్తున్న ఛాలెంజెస్కు పుటిన్ పర్యటన సందర్భంగా రష్యా భారత్ల మధ్య కుదిరిన ఒప్పందాలు ఏ రకమైన ఆన్సర్ అవుతాయనేది ఒక మన కీలకంగా పరిశీలించాల్సిన అంశం. ఇప్పుడు అమెరికాతో ఇండియాకు ఉన్న సమస్య ఏంటి? ట్రేడ్. ట్రంప్ 50% టారిఫ్లు విధించాడు. అమెరికా ట్రంప్ ఆంక్షల వల్ల nearly $45 billion of Indian exports to America ఇవాళ ఛాలెంజ్లో పడ్డాయి. సో మన ట్రేడ్ డెఫిసిట్ అక్టోబర్లో $41 బిలియన్కు చేరుకుంది. సో రూపీ బాగా వీకెన్ అవుతుంది. ఈ ఏడాదిలో 5.3% బలహీనపడ్డది రూపీ. సో ఈ పరిణామాలన్నీ ట్రంప్ ఆంక్షల నేపథ్యంలో జరుగుతున్నాయి. సో మన ఇండియన్ ప్రొడక్ట్స్ పైన 50% టారిఫ్ విధించాడు. దానికి రష్యా నిజంగా ఆన్సర్ కాదు, ఎందుకంటే India America trade is double than of the India Russia trade. ఇప్పుడు India America trade $120 billion, India Russia trade $69 billion మాత్రమే. అంటే నియర్లీ డబుల్ రష్యాతో భారత వాణిజ్యంతో పోలిస్తే అమెరికాతో భారత వాణిజ్యం. ఇక ఇండియన్ ఎక్స్పోర్ట్స్ టు రష్యా కేవలం $5 billion, $5 billion. Indian exports to America $87 billion. So అందువల్ల మనము అమెరికాతో జరిగే వాణిజ్య యుద్ధానికి రష్యా ఎప్పుడూ మనకు సొల్యూషన్ కాదు, ఆ పరిష్కారం కూడా కాదు, ప్రత్యామ్నాయం కాదు. అలాగే అమెరికాతో ట్రేడ్ విషయంలో ఇండియాకు ట్రేడ్ సర్ప్లస్ ఉంది. ఉదాహరణకు మనం $41 billion worth import చేసుకుంటే అమెరికా నుంచి 87 billion export చేస్తాం. అంటే nearly $120-130 billion trade అప్రాక్సిమేట్గా ఒక $46 బిలియన్ వరకు ఇండియాకు అనుకూలంగా అమెరికాతో వాణిజ్యంలో సర్ప్లస్ మిగిలింది. ఇందుకు కంప్లీట్ భిన్నంగా రష్యాతో వాణిజ్యంలో మనకు లోటు ఉంది. అంటే మనము around $69 billion Indo Russian trade అయితే ఇందులో 92% రష్యన్ ఎక్స్పోర్ట్స్ టు ఇండియానే. అంటే మనం ఎక్స్పోర్ట్ చేస్తే చాలా తక్కువ, మనం రష్యా నుంచి ఇంపోర్టే చేసుకుంటాం. అంటే Russian exports to India is 92%. So అందువల్ల highly imbalanced trade, India Russia trade is in favour of Russia, India America trade is in favour of India. ఒక మాటలో చెప్పాలంటే ఇండియన్ ఎక్స్పోర్ట్స్లో సుమారు 18% అమెరికాకి వెళ్తాయి. అందువల్ల ఏ రకంగా చూసినా అమెరికాతో జరిగే ట్రేడ్ వార్లో రష్యా మనను ఆదుకునే అవకాశం లేదు. Russia can never be an alternative to America. So ఆ భ్రమల్లో మనం ఉండకూడదు. అందుకే అమెరికానా రష్యానా రెండు మధ్య ఎంచుకోవాలి అని మీరు అడిగినప్పుడు నేను ఏమన్నాను, రెండూ కావాలి తప్ప ఒక్కదానికొకటనే ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఈ డేటా అందుకే చెప్పేది. కానీ అదే సమయంలో మనము అమెరికాతో జరుగుతున్నటువంటి ఈ ట్రేడ్ వార్లో ఏ కంట్రీ కూడా మనకు అమెరికాతో సమానంగా రిప్లేస్ చేయలేదు. You cannot have any replacement. అది ఇండియాకి కాదు, చైనా కూడా సాధ్యం కాదు. చైనా కూడా అమెరికాను రిప్లేస్ చేసే కంట్రీ లేదు. కానీ ఏం చేయాలి మరి పరిష్కారం? పరిష్కారం కనీసం బిట్స్ బిట్స్గా అయినా అమెరికా ట్రేడ్ వార్ నుంచి తప్పించుకోవటానికి ఇండియా కృషి చేయాలి. అందులో భాగంగానే మన లెదర్ ఇండస్ట్రీస్ రిప్రజెంటేటివ్ ఆఫ్రికా వెళ్ళారు. అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఒప్పందాలు కుదిరాయి. ఏంటో ఒప్పందాలు? $69 బిలియన్ ఉన్న బైలేటరల్ ట్రేడ్, ద్వైపాక్షిక వాణిజ్యాన్ని $100 బిలియన్కు పెంచుకోవాలని నిర్ణయించుకున్నారు. 2030 నాటికి 5 ఇయర్స్లో massive increase. This is a very ambitious trade plan. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టు మన ఇండియా దిగుమతి చేసుకోవడమే ఎక్కువగా ఎగుమతి చేయడం లేదు కనుక ఇండియన్ ఎక్స్పోర్ట్స్ టు రష్యా పెంచుకోవటానికి రష్యా కొన్ని కొనుగోలు చేస్తానికి అగ్రి అయింది. అంటే ఎలాగైతే ఇప్పుడు మనకు అమెరికాతో ట్రేడ్ వార్లో ప్రధానమైనటువంటిగా దెబ్బతిన్న వాటిలో అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఒకటి, మెరైన్ ప్రొడక్ట్స్ రెండు. ఇప్పుడు మన ఆంధ్ర రొయ్యలు కూడా దెబ్బతిన్నాయని మాట్లాడుకున్నాం కదా. సో ఈ రష్యా ఇప్పుడు ఒప్పందం కుదుర్చుకుంది ఏంటంటే ఇండియా నుంచి మోర్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కొంటాం, మోర్ మెరైన్ ప్రొడక్ట్స్ కొంటాం అని ప్రతిపాదించింది. అలాగే అమెరికాకు ట్రేడ్ వార్ వల్ల ఎఫెక్ట్ అయిన మరో రంగం టెక్స్టైల్స్. ఈవెన్ రష్యా అంతకు ముందే టెక్స్టైల్ ఉత్పత్తుల్ని కూడా మేము కొంటామని చెప్పింది. అఫ్ కోర్స్ అమెరికాతో దెబ్బతింటున్న వాణిజ్యాన్ని రష్యాతో వాణిజ్యం పూడ్చలేదు, కానీ అట్లీస్ట్ సింబాలిక్గా సిగ్నలింగ్ మాత్రం it's a perfect signalling. అంటే అమెరికాకు ట్రంప్కి సిగ్నలింగ్ ఏంటంటే, నీవు కొనకపోతే మాకు కొనేవాడు లేడనుకుంటున్నావా, మేము చూడు ఇంకో కొత్త రూట్లు వెతుక్కుంటున్నాం అనే ఒక సిగ్నలింగ్ మాత్రం బలంగా ఉపయోగపడుతుంది. ఇప్పటికిప్పుడు అమెరికా మనం అమ్మేటి అమెరికా కొనకపోతే అవన్నీ తీసుకెళ్ళి రష్యాలో అమ్మలేము. అది ప్రాక్టికల్గా ఎప్పుడు సాధ్యం కాదు. కానీ బట్ that process has begun, దారైతే పడుతుంది. ఇప్పుడు మెరైన్ ప్రొడక్ట్స్ ఎక్కువ కొంటానని రష్యా ఒప్పుకుంది, అగ్రికల్చరల్ కమాడిటీస్ కొంటానని ఒప్పుకుంది, అంతకుముందే టెక్స్టైల్ కొంటానని ఒప్పుకుంది. ఎలాగూ టెక్నాలజీ, స్పేర్ పార్ట్స్ ఇట్లాంటివి తనకు కావాల్సినవనే కొంటానన్నది. సో అందువల్ల మీకు అలాగే co production of urea, India Russia కలిపి యూరియాను సంయుక్తంగా ఉత్పత్తి చేయాలని నిర్ణయించింది. ఎందుకంటే రష్యా ఇది బిగ్ ఫెర్టిలైజర్ మ్యానుఫ్యాక్చరర్. ఈవెన్ అమెరికా కూడా రష్యా నుంచి ఎరువులు కొంటది, అమెరికా కూడా రష్యా నుంచి ఎరువులు కొంటది. సో అందువల్ల it's a big manufacturer of fertilizers Russia. So అందువల్ల ఎనర్జీ ఇండస్ట్రీ బలంగా ఉండడం వల్ల ఫెర్టిలైజర్, ఇప్పుడు ఇండియాలో యూరియా కొరత ఉంది. మనం చదువుకున్నాక పేపర్లలో యూరియా కొరకు రైతులు లైన్లలో నిలబడడం. అందువల్ల ఇండియా రష్యా జాయింట్గా యూరియా ప్రొడ్యూస్ చేస్తుంది. సో అందువల్ల ట్రేడ్ విషయంలో అమెరికా మనపైన యుద్ధం చేస్తున్న సమయంలో రష్యా నేను ఆదుకుంటాను, కలిసి వస్తానని మొదలుపెట్టింది. అదొక పాజిటివ్ సిగ్నల్ కదా. ఇక రెండవది డిఫెన్స్ తీసుకుంటే, డిఫెన్స్లో మనకు రష్యా ఇది లాంగ్ టర్మ్ సప్లయర్. నేను ఇంతవరకు చెప్పాను మీకు, 2017కు ముందైతే 75% of India defence imports from Russia. 2017కి ఇది 62% పడిపోయింది. ఈవెన్ now కూడా 36% మనం రష్యా నుంచే దిగుమతి చేసుకుంటాం ఈవెన్ టుడే. దీనికి ఇటీవల కాలంలో అమెరికా నుంచి పెరిగింది, ఇప్పుడు అరౌండ్ 10%కు దాకా చేరుకుంటుంది. కానీ అమెరికన్ డిఫెన్స్ ఇంపోర్ట్స్కు రష్యన్ డిఫెన్స్ ఇంపోర్ట్కు మౌలికమైన తేడా ఉంది. ఆ మౌలికమైన తేడాను కూడా పుతిన్ పర్యటన రుజువు చేసింది. ఇప్పుడు అమెరికా మనకి F-35 విమానాలు అమ్మచ్చు, ఇంకోటి అమ్మచ్చు. దీంట్లో ఇప్పటి వరకు రష్యా నుంచి మనం ప్రధానంగా బయ్యర్గా ఉన్నాం, కొంత పార్ట్నర్గా కూడా ఉన్నాం, బ్రహ్మోస్ మిసైలు ఇలాంటి విషయాల్లో టెక్నాలజీ ట్రాన్స్ఫర్. ఇప్పుడు co production and co innovation మీద ఎంఫసిస్ ఇస్తున్నాం. అంటే ఇండియా రష్యా కలిపి జాయింట్గా డిఫెన్స్ ప్రొడక్షన్ చేసి ప్రపంచానికి అమ్మడం. ఇప్పుడు నిన్నటి దాకా మనం రష్యా నుంచి S-400 buyer, ఇప్పుడు S-500 కలిసి ప్రొడక్షన్ చేయాలని ఆలోచిస్తున్నాం. నిన్నటి దాకా మనము సుఖోయ్ 50 సుఖోయ్ యుద్ధ విమానాల బయర్ము, బయర్తో పాటు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసి మనం కూడా తయారు చేసుకున్నాం. ఇప్పుడు జాయింట్గా సుఖోయ్ తయారు చేసి అమ్మడం. సో అందువల్ల అమెరికాకు సిగ్నలింగ్ ఏంటంటే ఇండియా రష్యా డిఫెన్స్ కోఆపరేషన్ను అమెరికా కాదు, అమెరికాను పుట్టించిన వాడు కూడా ఏమీ చేయలేడు, this has a qualitatively higher లెవెల్కి వెళ్తుంది అనేది రెండో ఫ్యాక్టర్. మూడో ఫ్యాక్టర్ ఏంది, ఇప్పుడు అమెరికా ట్రంప్ ఏం చేస్తున్నాడు, ఇండియన్ H-1B వీసాల పైన ఆంక్షలు పెడుతున్నాడు.
అంటే ఇండియా స్టూడెంట్స్ పైన ఆంక్షలు పెడుతున్నాడు. ఇండియా పైన రకరకాల ఇండియన్ హ్యూమన్ రిసోర్సెస్ అమెరికాకు రావడాన్ని అడ్డంకి ఉంటున్నాడు. దానికి ఆల్టర్నేటివ్ ఏ కంట్రీ కాదు. మళ్ళీ అదే సేమ్ ట్రేడ్ విషయంలో ఏదైతే ఉంటుందో అదే. ఇప్పుడు ఉదాహరణకు భారతీయులు 3 లక్షల మంది అమెరికాలో చదువుకుంటున్నారు. మనం అమెరికా ఇచ్చే H-1B వీసాలో 70% ఇండియాకే. 40 లక్షల ఇండియన్ అమెరికన్ కమ్యూనిటీ ఉంది. So can anybody be a match to America? Impossible. కానీ ఒక సిగ్నలింగ్ ఏంటి మళ్ళీ, బాబు నువ్వు మా వాళ్ళని రానియకపోతే మా వాళ్ళు ఇంకెక్కడన్నా పోయి కూడా ఉద్యోగాలు చేసుకుంటారు అని. ఇప్పుడు మొబిలిటీ ప్యాక్ట్ అని ఒక ఒప్పందం కుదిరింది ఇందులో. ఈ మొబిలిటీ ప్యాక్ట్ ఏంటంటే Indian skilled and semi skilled man పవర్ను రష్యా ఆహ్వానిస్తుంది. సో రష్యాలో ఉన్న రకరకాల ఇండస్ట్రీలో పనిచేయడానికి, రకరకాల సెక్టార్స్లో పనిచేయడానికి Indian skilled and semi skilled human రిసోర్సెస్కు Russia ఆహ్వానిస్తుంది. దీన్నే మొబిలిటీ ప్యాక్ట్ అంటారు. అంటే ఒక రకంగా అమెరికాకు మొబిలిటీ దెబ్బతింటుంటే రష్యాకు మొబిలిటీ పెరుగుతుంది. Again it cannot be a match, కానీ that again మళ్ళీ సిగ్నలింగ్ అనేది ఇంపార్టెంట్. అంటే ఇవాళ ఒక్క రోజులో నీకు అమెరికాలో ఉద్యోగాలు దొరికినంతగా రష్యాలో దొరకవు. అమెరికాలో IT industry ఉంది, రష్యాలో ఆ స్థాయిలో IT industry లేదు. కానీ బట్ అదొక ఇండికేటర్ సిగ్నల్గా మొబిలిటీ ప్యాక్ట్ పెట్టుకున్నాం. నాలుగవది టెర్రరిజం. టెర్రరిజం అంశంలో అమెరికా డూప్లిసిటీ మనకు తెలుసు, అమెరికన్ హిపోక్రసీ మనకు తెలుసు. అమెరికా ఒకవైపు పహల్గాం దాడుల్ని ఖండించినా దాంట్లో దాని వెనకాల పాకిస్తాన్ ఉంది అని చెప్పటానికి కూడా సిద్ధపడలే. అలాగే యునైటెడ్ నేషన్స్లో the resistance front అని పాకిస్తాన్ బేస్డ్ సంస్థ పేరు డ్రాఫ్ట్లో ఉంటే దాన్ని అమెరికా తొలగించింది. అంటే ఆ పాకిస్తాన్ ప్రేరేపిత అని అనకపోయినా కూడా the resistance front అని కూడా అనకూడదు అని చెప్పింది. సో భారతదేశంలో పహల్గాం దాడులకు మూలకారకుడైన అసీం మునీర్కు అగ్రతాంబూలం ఇచ్చి గౌరవించింది. సో పాకిస్తాన్ కూడా టెర్రరిజం విక్టిమ్ అని కహానీలు చెప్పింది. పాకిస్తాన్ భారత్ల మధ్య మేము సహకరిస్తామన్నది, వారిని నేనే ఆపానన్నది, నానా బీభత్సం అంతా ట్రంప్ చేశాడు. కానీ రష్యా ఇందుకు భిన్నంగా టెర్రరిజం విషయంలో శశభిషలు లేకుండా, అమెరికా లాగా డూప్లిసిటీ లేకుండా, హిపోక్రసీ లేకుండా, డబుల్ స్టాండర్డ్స్ లేకుండా సూటిగా స్పష్టంగా టెర్రరిజాన్ని ఖండించారు. So that is an again a very interesting thing. అంటే అమెరికాతో ఉన్నదానికి దీనికి ఉన్నటువంటి డిఫెన్స్ అది. ఐదవది ఎనర్జీ. ఎనర్జీ సెక్టార్లో ట్రంప్ పెద్ద ఎత్తున అటాక్ పెట్టాడు. సో ఇండియానే రష్యా వార్ ఆన్ ఉక్రెయిన్ కారణమవుతుంది అని, మన ఇండియా ఎనర్జీ రష్యాతో రష్యా దగ్గర ఆయిల్ కొంటే 25% అదనపు సుంకాలు విధించాడు. ఇదని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. దీనికి ఎలా స్పందించాలి? ప్రాక్టికల్గా గ్రౌండ్ మీద రష్యా నుంచి ఆయిల్ ఇప్పుడు తగ్గుతున్నాయి. కానీ ఒక సిగ్నలింగ్ ఏమిచ్చారు అంటే, పుతిన్ తన ఉపన్యాసంలో చెప్పాడు, India Russia will be an uninterrupted energy supplier to India's growing economy అన్నాడు. అయితే అందులో తెలివిగా ఎనర్జీ అన్నాడు. Energy need not be oil alone. అక్కడ ఒక మెలిక ఉన్నది. అంటే అమెరికా ఒత్తిళ్లు వల్ల ఇండో రష్యన్ ఆయిల్ ట్రేడ్ దెబ్బతింటుంది అన్నది పుతిన్ కూడా ఒక రకంగా అంగీకరించాడు, మోడీ కూడా అంగీకరించాడు. అందుకే అక్కడ ఆయిల్ ట్రేడ్ అనకుండా ఎనర్జీ ట్రేడ్ అన్నారు. ఎనర్జీ ఇక్కడ అంటే కేవలం ఆయిలే కాదు, అందుకే ఆయిల్, గ్యాస్ అండ్ కోలే కాకుండా న్యూక్లియర్ పవర్ అన్నారు. దానిపైన ఎంఫసిస్ ఇచ్చారు. ఆల్రెడీ కూడంకులంలో 5 న్యూక్లియర్ రియాక్టర్స్ కడుతుంది, ఇప్పటికి 2 ఆపరేషన్లు కూడా అయిపోయాయి. కూడంకులంలో Russian made light water reactors. So అందువల్ల న్యూక్లియర్ ఎనర్జీలో modular nuclear reactors, floating nuclear reactors కూడా తయారు చేయబోతున్నారు. అది కూడా co production, India America, India Russia కలిపి కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. సో అందువల్ల ఎనర్జీలో రష్యా అమెరికా ఆంక్షల ప్రభావం స్పష్టంగా కనబడుతున్నా, at least on the whole of it India Russian energy cooperation నిరంతరంగా నిరాటంకంగా కొనసాగుతుంది అని కూడా మనం చాలా స్పష్టమైన మెసేజ్ ఇచ్చాం. చూడండి, ఇప్పుడు అమెరికా ఇండియా కన్సర్న్స్ అన్నీ కూడా మొబిలిటీ ఒక కన్సర్న్, ఎనర్జీ ఒక కన్సర్న్, ట్రేడ్ ఒక కన్సర్న్, డిఫెన్స్ ఒక కన్సర్న్, ఈ అన్నిట్లో కూడా ఎంతో కొంత రష్యా ఒక మెటీరియల్గా అమెరికాకు మనకు రిప్లేస్మెంట్గా కాదు, కావాలని కూడా ఇండియా ఏమి ఆశించడం లేదు. మన అమెరికాకు బదులుగా రష్యా అనే భావనలో లేము, అమెరికాతో పాటు రష్యా అనుకుంటున్నాం. కానీ అమెరికా చేస్తున్న అగడాలకు ఒక రకంగా సంకేతాన్ని, సిగ్నలింగ్ను మాత్రం చాలా స్పష్టంగా ఇచ్చాం. అది అన్ని విషయాలు మీకు ట్రేడ్, ఎనర్జీ, డిఫెన్స్ ప్రతి దాంట్లో కూడా ఇచ్చాం. సహజంగానే ఉక్రెయిన్ వార్ ఒక కీలకమైన అంశం. అమెరికా కోరుకుంటుంది ఉక్రెయిన్ వార్లో రష్యాను మనం తీవ్రంగా ఖండించాలని. మనం మన వైఖరిని అమెరికా, పశ్చిమ దేశాలు ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి, ప్రశ్నిస్తున్నాయి. కానీ ఇందులో ఎక్కడ జాయింట్ స్టేట్మెంట్ ఉక్రెయిన్ వార్ ప్రస్తావన తేలే. కానీ మోడీ తన ఉపన్యాసంలో మాత్రం మేము తటస్థంగా లేము, మేము శాంతి పక్షాన ఉన్నాం, ఉక్రెయిన్ వార్ పరిష్కారానికి జరిగే శాంతి ప్రయత్నాలను ఆహ్వానిస్తాం, అవసరమైన భాగస్వామ్యాన్ని కూడా కలిగి ఉంటామని చెప్పారు. అందువల్ల ఉక్రెయిన్ వార్ పైన మొదటి నుంచి మన స్టాండ్ ఏందో, ఇప్పుడు ట్రంప్ ఒత్తిళ్లు ఉన్నా మా స్టాండ్ ఏమీ మారదు. అమెరికా ఒత్తిడి మేరకు మేమేమి రష్యాను ఖండించము, అదే సమయంలో రష్యాతో ఫ్రెండ్షిప్ ఉంది కనుక ఉక్రెయిన్ వారు సమర్థించము. This has been the time tested stand of India 2020 నుంచి. అంటే అమెరికా కోరినట్టు వెస్టర్న్ యూరప్ కోరినట్లు రష్యాను ఖండించము, ఎందుకంటే ఈ వార్కు రష్యా ఒక్కటే కారణం కాదు. సో రెండవ, అదే సమయంలో రష్యన్ వార్నే మేము సమర్థించము. చైనా అన్న రష్యన్ వార్కు కాస్త అనుకూలంగా రష్యా వైపు ఉంటుంది. మనం రష్యా వైపు ఉండం, పీస్ వైపు ఉంటామని డే వన్ నుంచి మన స్టాండ్. పుతిన్ పర్యటన సందర్భంగా మరొక్కసారి ఉక్రెయిన్ వార్ విషయంలో ఇండియన్ స్టాండర్డ్ స్పష్టం చేశాం. అమెరికా ఒత్తిళ్లకు తలవంచి రష్యాను ఖండించలేదు అని చెప్పి రష్యా ప్రెసిడెంట్ పుతిన్ వస్తున్నాడు కదా అని వారిని మనం ఎక్కడా సమర్థించలేదు. అందువల్ల ఒక రకంగా పుతిన్ పర్యటన కంటెంట్ రీత్యా చూస్తే అమెరికా అధ్యక్షుడు చేస్తున్న అగడాలకు ఒక రకమైన వ్యూహాత్మక సమాధానం, ఇది strategic response to the Trump tantrums లాగా ఉంటుంది.